హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Priya garden. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తుఫాన్ అండి, వారం రోజులు తుఫాన్ వచ్చి ఆగిపోయింది కదా. ఇప్పుడు మన మొక్కల్లో ఉన్న బలం అంతా పోతుంది. అందుకని మన మొక్కలకి బలాన్ని, అలానే ఈ తుఫాన్ దెబ్బకి పురుగు కూడా వస్తుంది, వాటన్నిటి నివారణకండి ఒక మంచి లిక్విడ్ అండి, చీప్ అండ్ బెస్ట్ లిక్విడ్ అండి. చూస్తున్నారా, ఇవి బియ్యం కడిగిన వాటర్, దాంట్లో ఒక స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్ వంట సోడా వేసానండి. వీటిని మొక్క మొదట్లోనైనా పోయొచ్చు, అలానే మొక్క మీద కూడా స్ప్రే చేయొచ్చు. బియ్యం కడిగిన నీళ్ళు మొక్కకు బలం అండి. అలానే పసుపు, తర్వాత వంట సోడా మన మొక్కలకి మంచి పురుగు మందుగా పనిచేస్తుంది. చూడండి, ఈ ఆకుముడ ఇట్లా వచ్చింది, కరివేపాకు చెట్టుకి ఇట్ట వచ్చింది. వీటి మీద మనం ఇట్లా తడిసేలాగా బాగా ఇట్లా ఇట్లా కొంచెం చాలండి. అంటే మొక్కలు అసలే నిమ్మ మీదండి ఇవి, కాకపోతే కొంచెం మొక్క బలం కోసం, ఆ పురుగు అనేది పోవటం కోసం. అట్లా బొప్పాయి చెట్టు అండి. సీతాఫలం అండి. ఇది వచ్చేసి మునగండి. ఇట్లా అన్ని చెట్లకి నేను వీటన్నిటికీ ఎప్సమ్ సాల్టు, ఆవ చెక్కల పొడి ఇట్లా ఇచ్చాను. ఈరోజు ఈ లిక్విడ్ ఇస్తున్నా. తర్వాత చిన్న హార్వెస్ట్ కూడా ఉందండి. చూసారా, డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ అండి. ఎంత బాగా ఎంత పెద్దగా వచ్చిందో చూడండి.
I'm really happy అండి. ఇంతకంటే ఆనందం ఏం కావాలి? నచ్చితే like, share, subscribe, support my channel. Thank you.